వసంత పంచమి సందర్భంగా సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar విద్యా సరస్వతి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ప్రతి బిడ్డ ఉన్నత విద్యావంతులై దేశంలో అన్ని రంగాల్లో ముందుండాలని ఆ సరస్వతి అమ్మవారిని ప్రార్థించానని, ప్రభుత్వ పక్షాన ప్రతి ఒక్కరికి విద్య అందడానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని సరస్వతి అమ్మవారి ఆలయం నుండి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను అని ఆయన అన్నారు. మీ పిల్లలకు చదువుతోనే మంచి భవిష్యత్తు ఉంటుంది, వారిని మంచిగా చదివించండి. మన రాష్ట్రంలో 2 సరస్వతి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. ఒకటి బాసరలో, రెండవది వర్గల్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తుందని, అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా అన్ని పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించామని, ఉపాధ్యాయ నియామకాలు చేపట్టామని, ఆర్థిక ఇబ్బందుల వల్ల చదివించలేదు అనే పరిస్థితి రావద్దు, మీకు గురుకులాలు ఉన్నాయి, పిల్లలను బాల కార్మికులుగా మార్చొద్దని, వారికి మంచి విద్యను అందించండి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, గ్రామ ప్రజలు, నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు వసంత పంచమి పర్వదినాన శ్రీ వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయం లోపల దర్శనం చేసుకొని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది.
కిందికనే బాబా తోడవుతా
తెలంగాణలో ప్రతి ఒక్క బిడ్డ ఉన్నత విద్యావంతుడై తెలంగాణ అభివృద్ధిలోతో పాటుగా దేశంలో కూడా ఒక మన తెలంగాణ బిడ్డ అన్ని రంగాల్లో ముందుండే విధంగా సరస్వతి కటాక్షం ఆశీర్వచనం ఏమని అమ్మవారిని ప్రార్థించినారు.
నరేష్.
ప్రభుత్వం పక్షాన కూడా విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, ప్రతి ఒక్కరికి విద్య అందడానికి అన్ని రకాల ఏర్పాట్లను చేస్తూ ఉన్నాం. ప్రతి తల్లిదండ్రి కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమ్మవారి సమక్షంలో దండం పెట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ ప్రభుత్వంలో మంత్రిగా మీరు ఒక పూట శ్రమపడ్డా తల్లిదండ్రులుగా పిల్లలను చదివిపించడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. అక్షరాభ్యాసం నాటున్నటువంటి శ్రద్ధ తదుపరి విద్యా బోధన సందర్భంగా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా పిల్లల భవిష్యత్తు విద్యతోటే ఉంది. ఏ ఆస్తి ఉన్నా ఎప్పుడైనా పోతుంది, కానీ విద్యకు సంబంధించిన ఆస్తి ఎప్పుడు పోదు. కాబట్టి ఈ సరస్వతి అమ్మవారి కటాక్షం ఉంటుంది. మన దగ్గరనే తెలంగాణ అటు బాసర ఇటు వర్గల్ రెండు సరస్వతి అమ్మవార్లు మన ప్రాంతంలో ఉన్నాయి. ప్రభుత్వం తరఫున కూడా ఈ దేవాలయాల అభివృద్ధి కానీ లేదా దేవాలయాలకు సంబంధించినటువంటి విద్యాలయాల అభివృద్ధికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం.
ఆదర్శ ఇందిరమ్మ ఆదర్శ పాఠశాల కింద కావచ్చు, లేకపోతే నూతన నియామకాలు కావచ్చు, వారికి సంబంధించిన మౌలిక సదుపాయాలు అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాం. ప్రజలు దీన్ని అర్థం చేసుకొని వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో చదువుకోలేదు, చదువు రాదు, చదవలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరి కొరకు కూడా గురుకులాలు పెట్టి ఎక్కడైనా ఎవరైనా చదువు పించలేక ఇబ్బంది పడకండి. బాల్య కార్మికులుగా లేబర్, చైల్డ్ లేబర్గా పంపే ప్రయత్నం చేయకండి. అందరినీ ఘనంగా ఆ అమ్మవారి ఆశీర్వచనం ఉంటుంది. వారందరూ కూడా గట్టిగా కష్టపడి చదివి అందరు ప్రయోజకులు కావాలని అమ్మవారు ప్రార్థిస్తాం.